వికారాబాద్ జిల్లా ద్యాసారం గ్రామానికి ఎన్నికల సందడి మొదలైందని చెప్పుకోవచ్చు. మొత్తానికి అయితే మనం ద్యాసారం గ్రామంలో ఈ మన సర్పంచ్ క్యాండిడేట్ గా నిలబడ్డటువంటి మన క్యాండిడేట్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మన క్యాండిడేట్ తోని మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి అమ్మా, మొత్తానికి మన ద్యాసారం గ్రామంలో ఎంతమంది నిలబడ్డారు?
ముగ్గురు.
గట్టిగా చెప్పు.
ముగ్గురు.
ముగ్గురు. మీరు గ్రామం యొక్క ప్రజల తరపున అందరూ ఎన్నుకొని మీకు నిలబెట్టినరా, మీరు సొంత నిర్ణయంతో నిలబడ్డారా?
అందరు ప్రజలు కలిసే నిలబెట్టారు.
మొత్తానికి ఈ మన ద్యాసారం గ్రామంలో యువత యొక్క సపోర్ట్ మీకు ఏ విధంగా ఉంది?
అన్ని విధాలుగా సహకారం మంచిగా ఉంది మాకు. మేము దాచారం గ్రామం సేవ చేయనంతమని అనుకున్నాము. అందరూ సహకరించినందుకు అందరు నలుగురిని, అందరు పెద్దలు చిన్నలు అందరి సమక్షంలో మాట్లాడుకొని నీవైతేనే బాగుంటుంది, మంచిగా ఉంటుంది అన్నందుకు మేము సహకారం వాళ్ళు చేసినందుకు మేము ముందుకు వచ్చి ఈరోజు నిలవడం జరిగింది.
మీ ఏ గుర్తు రావడం జరిగింది?
మా కత్తెర గుర్తు వచ్చింది.
కత్తెర గుర్తుతోని మీరు గ్రామాలలో కానీ యూత్ ను తీసుకొని ప్రజలలో వెళ్ళేటప్పుడు ఎలాంటి స్పందన ఉంది మీకు?
మాకు అందరు కత్తెర మంచిగానే ఉంటుంది, కత్తెర గుర్తు వచ్చినందుకు అందరి మంచిగానే ఉంటుందని అనుకుంటున్నాం మేము.
మొత్తానికి మీరు ఒకవేళ ఈ గ్రామం తరపున సర్పంచ్ గా ఎన్నికైనట్లయితే మీరు ఈ గ్రామానికి మొట్టమొదటిగా చేయవలసిన పనులు ఏమి?
చాలా ఉన్నాయి. విద్యుత్ సమస్య కానీ ఉన్నది, రోడ్లు కానీ ఉన్నాయి. సమస్యలన్నీ అందరి సమక్షంలో వాళ్ళు ఏం నిర్ణయం అంటే ఆ నిర్ణయం తీసుకొని మేము ముందుకు వెళ్తాం.
గ్రామ సర్పంచ్ అంటేనే ఒక విలేజ్ కు అసలు వ్యవసాయానికి మీరు ఏ విధంగా సహకరిస్తారు?
నేను వ్యవసాయమే చేస్తాను. నాకు 15 ఎకరాల భూమి ఉంటుంది. నేను వ్యవసాయంలో అన్ని రకాలుగా నాకు స్పందన ఉంది. అన్ని విధాలుగా నేను అందరికి వ్యవసాయం నుంచే వచ్చిన అందరు నాకే చేస్తున్నారు. అందరికీ నేను సహకారం చేస్తాను.
అదే విధంగా మన గ్రామంలో మీరు ఇంతకు ముందు చేసిన సర్పంచ్ పనులు అంతరాయంగా ఏమైనా నిలిచిపోయి ఉంటే ఆ పనులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
ఏ విధంగా అంటే అవి ఆలోచన చేసి ఏ విధంగా ఇల్లు అవుతాయో ఆ విధంగా దాన్ని అందరితో మాట్లాడి కట్టుబడి దానికి మాట్లాడి ముందుకు తీసుకొని వెళ్తాం.
ఇదే విధంగా మళ్ళా మన ద్యాసారం గ్రామంలో మెయిన్ సమస్యలు ఏమైనా ఉన్నాయా? మీ గ్రామ ప్రజలు మెయిన్ సమస్యలు ఏమైనా మీ ముందుకు తీసుకొచ్చిండ్రా?
ఇప్పుడు పంట పొలాలకు రోడ్స్ లేవు, బాటలు వర్షాకాలం పోనీకి ఇబ్బంది, ట్రాక్టర్లు కానీ ఏవి కానీ ఇబ్బంది చాలా ఉంటది. వాటికి అనుకున్నట్లు వాళ్ళు ఎట్లా నడుచుకోమంటే ఆ విధంగా చేయగలరు.
మీ గ్రామంలో మెయిన్ మీ యొక్క మేనిఫెస్టో ఏమైనా హామీలు ఇచ్చుకుంటే ప్రచారం చేస్తున్నారా మీరు?
మేము ఇప్పటికే ఏం చేయలేము, మినీ పోస్టులు ఏమి చేయలేము. ఇప్పుడు వాళ్ళతో పాటు ప్రజలు ఏ సమస్య ముందుకు తీసుకొస్తారో ఆ సమస్యతోనే పోరాడతాము.
ప్రజలు అసలు మీకు మీ దృష్టికి ఏ ఏ సమస్యలు తీసుకొస్తున్నారు ప్రచారానికి వెళ్తే?
ఇప్పుడు ఏం సమస్యలు మాకు మంచినీటి సరఫరా మంచిగా ఉండాలి, రోడ్స్ ఉన్నాయి, కొన్ని రోడ్స్ వేపియాలి, పొలాలకు కానీ బాట పోనీకి దారి కావాలి, నా సమస్యలు తీరాలంటే సరే అని చేసుకున్నాం.
మొత్తానికి ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ యొక్క గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరి బాటలు వాళ్ళు ఏమంటే అదే, వాళ్ళ ప్రజల సమక్షంలో ఉన్నాం మనం ఇప్పుడు. మనం వాళ్ళు ఏ రీతిగా చెప్తే ఆ రీతిగా మేము నడుచుకుంటాం.
ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏ విధంగా ఓటు అడగాలనుకుంటున్నారు?
మీకు అందుబాటులో ఎల్ల వేళల రాత్రి పగలు మేము ఇక్కడనే ఉంటాం, ఎక్కడనే ఉండము. ఎవరు వచ్చినా ఏం వచ్చినా ఫోన్ చేస్తే, ఒక కాల్ చేస్తే మేము ముందుకు వెళ్తాం. దాని వాళ్ళ సమక్షంలో ఏదైనా మేము ముందుకు ఉంటాం.
చెప్పండి అక్క, మొత్తానికి ఈ దాచారం గ్రామంలో ప్రజలకు మీరు ఏ విధంగా సేవలు అందిస్తారు? మీరు ప్రజలను ఏ విధంగా ఓటు అడిగి ఏ విధంగా మీరు ప్రజలను కోరుకుంటున్నారు? చెప్పండి ఒకసారి.
నా పేరు తాటిశెట్టి శైలజ. వాళ్ళు ఏ విధంగా అడిగితే ఆ విధంగా సహకరిస్తాము. వాళ్ళు ఏ పద్ధతిగా అడిగితే అదే పద్ధతిగా సహకరిస్తాము. మేము వాళ్ళ ఓటు అడుగుతున్నాం. వాళ్ళు ఏది అడిగితే వాళ్ళు మేము తప్పకుండా సహకరిస్తాం.
మన ఇక్కడ అభ్యర్థితో పాటు చాలా మంది పెద్దలు అభ్యర్థితో పాటు ఉన్నారు. ఆ పెద్దలతోని మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. చెప్పండి పెద్దాయన, ఇక్కడ మీ గ్రామంలో సమస్యలు ఏమేమి ఉన్నాయి? ఏ ఏ సమస్యలను ఏ విధంగా తీర్చగలుగుతారు? మీరు విన్ అయిన తర్వాత కూడా మీ సమస్యలను ఏ విధంగా పబ్లిక్ లో తీసుకువెళ్తారు? ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
నా దాచారం గ్రామ ప్రజలందరికీ రైతు సోదరులు ఎక్కువ ఉంటారు కాబట్టి రైతు సోదరులకు ఏ రకంగా అయినా అన్ని విధాల సహకారం ఉంటానని నాకు మాట ఇచ్చింది కాబట్టి ఊరందరూ కలిసి అందరము ఆయనను నిలబెట్టడం జరిగింది, శైలజ గారిని. ఈరోజు అందరి వాళ్ళ ప్రజలు ఏమైతే కోరుకుంటారో దానికి కట్టుబడి ఉండడానికి మా శాయశక్తుల గ్రామ పెద్దలుగా మేము నెరవేరుస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజల ఆశీస్సులు శైలజపై ఉండాలని అందరూ ఓట్లేసి గెలిపిస్తే, గెలిపించిన తర్వాత ప్రతి విషయాన్ని నలుగురి సమక్షంలో నెరవేర్చడానికి ప్రయత్నిస్తాం.
ఇక్కడ మన అభ్యర్థితో పాటు చదువుకున్న యువకులు కూడా ఉన్నారు. యువకులతోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
అందరికీ దాచారం గ్రామ ప్రజలకు ఒక విజ్ఞప్తి. మనము అందరికీ అందుబాటులో ఉండే నాయకుని గ్రామ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. పగలు రాత్రి ఎప్పుడు వచ్చినా డోర్ ఓట్లో వచ్చి కొడితే బయటికి పిలిచే నాయకుడు శేఖరన్న. అదేవిధంగా యువకులు, పెద్దలు అందరూ మాకు ఈ పలానా మనిషి కావాలి సర్పంచ్ క్యాండిడేట్, గ్రామ అభివృద్ధికి తోడ్పడతాడు, ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడు అని చెప్పి మేము గ్రామ ప్రజలం అందరం కలిసి ఎన్నుకోవడం జరిగింది. భారీ మెజార్టీతో మా గ్రామ ప్రజలు భారీ మెజార్టీ ఇచ్చి గెలుస్తున్నాడని చెప్పి మేము అందరికి చెప్తున్నాం. బరాబర్ గెలుస్తాడు. అదేవిధంగా కొన్ని రాజకీయ పార్టీలు దొంగ హామీలు ఇస్తున్నారు. కొన్ని రాజకీయ పార్టీలు దొంగ హామీలు ఇచ్చి ఇవి మేము ఇవి చేస్తాం, అవి చేస్తాం అని చెప్పి జూటమాటలు చాలా చెప్తున్నారు. అవి ఏమి నమ్మకుండా కత్తెర గుర్తుకు అందరూ ఓటేసి భారీ మెజారిటీతోటి గెలిపియాలని అని చెప్పి కోరుతున్నాం. ధన్యవాదాలు.
మొత్తానికి మన ఈ ద్యాసారం గ్రామంలో అయితే ఇక్కడ మన అభ్యర్థి దగ్గరికి వచ్చి మనము గ్రామ పెద్దల సమక్షంలో కానీ, ఈ యువకుల సమక్షంలో కానీ ఇక్కడ మొత్తము మనం ఇంటర్వ్యూ తీసుకొని మాట్లాడడం జరిగింది. ధన్యవాదాలు.